దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. అయ్యా, నిశ్శబ్దం పాటించవాలి, మళ్ళీ కార్యక్రమం మొదలవుతుంది. ప్రదర్శకులు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా ఆ మధుసూదన్ రావు గారు స్టార్ట్ చేయండి.
నేను అపరాధిని కాను, నేను అపరాధిని కాను, నాకే పాపము తెలియదు. నన్ను నమ్మండి ప్రజలారా, నన్ను ద్వేషించకండి, నన్ను ద్వేషించకండి అని ఎలుగెత్తి గట్టిగా చెప్పాలని ఉంది. కానీ ఈ అయోధ్య ప్రజలకు నా ముఖమును ఎలా చూపించగలను, ఎలా చూపించగలను? సస్యశ్యామలమై సంతతానందధామమై అలరారు ఈ అయోధ్యాపురి నేడు తేజోవిహీనమై శోకమయమై దుఃఖసాగరములో మునిగి ఉన్నది. దీనికి కారణం నా తల్లి నా తండ్రిని కోరిన రెండు వరములు అసలిపాతములై ఈ అయోధ్యాపురిని అల్లకల్లోలం గావించినవి, అల్లకల్లోలము గావించినవి. అందు నా తల్లి కోరిన మొదటి వరం రామునకు 14 ఏండ్లు వనవాసం, ఈ భరతునకు పట్టాభిషేకం. అబ్బా, హతోస్మి హతోస్మి. ఆ మాటలు వినినంతనే నా హృదయము దావానలమై ప్రజ్వలించుతున్నదే. అయ్యో తల్లి, ఎంత పని చేసితివి! నేనెన్నడైనా నీతో నాకు రాజ్యకాంక్ష కలదని చెప్పి ఉంటినా? మరి నీ వెందులకు ఇంత ఘాతుకమునకు పాల్పడితివి. నేను నా అగ్రజునితో, అన్నా నాకు రాజ్యకాంక్ష ఉన్నది, నేను రాజును కావాలని ఒక్క మాట చెప్పినా ఎంతో సంతోషముగా నాకు పట్టాభిషేకమనర్చి రాజుగా నన్ను సింహాసనం ఎక్కించిన వాడే. మరి ఎందులకు నీవింత పని చేసితివి? నాకన్నను అన్నని అతి గారాభముగా పెంచితివే, మరి ఆ ప్రేమ ఏమైనది? కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదందురే. మరి కన్న ప్రేమ పెంచిన ప్రేమను తుంచివేసినదా? ఇందు నీవు సాధించినదేమి?
నా తండ్రిని మరణము వరకు తెచ్చితివి కదా, అంపశయ్య నుంచితివి కదా. నాకు గోహత్య కంటే అతి దారుణమైన మహాపాపాన్ని అంటగట్టిదివి కదా, మహాపాపాన్ని అంటగట్టిదివి కదా. నన్ను లోక నిందపాలు చేసిదివా. కనిన తండ్రిని, కనిన తండ్రిని నా మూలమున చంపి అడవి అగ్రజు నన్ను గూర్చి వెడలు గొట్టి బ్రతికియుండియు చచ్చిన పడతి ఎదుట చచ్చియు బ్రతికియుంటిని కాలమహిమా. నా దురదృష్టవశము ఆ సమయమును నేను ఇక్కడ లేనందువలన ఇన్ని అనర్థములు సంభవించినవి. ఇప్పుడు నేను నా తల్లులైన కౌసల్య సుమిత్రల కడకెళ్ళి అమ్మాయని ఏల పలుకరించగలను? అమ్మా కౌసల్యాదేవి, నన్ను క్షమింపుము తల్లి, నన్ను క్షమింపుము. అన్యాయముగా అగ్రజుని నీకు దూరం చేసి అమృతం వంటి నీ హృదయములో ఆరని దుఃఖమును మిగిల్చి తిని తల్లి, ఆరని దుఃఖమును మిగిల్చి తిని. అమ్మ కౌసల్యమాత, నీకును నీ బిడ్డను దూరం చేసి తిని నన్ను క్షమింపుము తల్లి, క్షమింపుము. సందేహించరా, మరణ శయ్యలో నా తండ్రి నన్ను ఎన్ని విధముల దూషించనో కదా. పరమ పావనుడైన రామచంద్రుడు నన్ను ఎంత నీచునిగా భావించినో కదా, నన్ను ఎంత నీచునిగా భావించనో కదా. ఇక ఈ జీవితము దుర్మరణం, ఈ దుర్భరము. ఇంతటి విలయానికి, ఇంతటి విషాదానికి గురి చేసిన నా తల్లిని కాదు, ఆ వంచకుని నా కరవాలముతో ఇప్పుడే ఖండ ఖండములు చేసేదను. అట్లు చేసి నా అన్న నన్ను మన్నించగలడా? జగతిలో మాతాపితరుల కన్నా ప్రత్యక్ష దైవము ఎవరూ లేరని, తల్లిదండ్రులను దూషించుట మహాపాపమని నమ్మిన మా అన్న నన్ను ఎన్నటికీ క్షమింపడు, క్షమింపడు. అట్లయినా మరణమే నాకు శరణ్యమా? నేను మరణించిన ఈ సమస్యలు పరిష్కారమగునా? కాదు. అయ్యో, కాలాతీతమవుతున్నది. నిర్ణీత కాలములో నా తండ్రికి దహన సంస్కారములు చేయవలెను కదా. పరమ పావనుడైన రామచంద్రుడు నన్ను ఎంత నీచునిగా భావించినో కదా, నన్ను ఎంత నీచునిగా భావించనో కదా, చేయవలెను కదా. తండ్రి, నీవెంత శీఘ్రముగా వెడలిపోయితివి, నీవెంత శీఘ్రముగా వెడలిపోయితివి. అయోధ్య ప్రజలను, ఆత్మీయులను అంధకారములో ఉంచి మీరు పరమపదించితిరా. మూర్ఖురాలైన నా తల్లి పట్టుదలకు ఆహుతైపోయితిరా, ఆహుతైపోయితిరా. నలుగురు పుత్రులను కని అఖండ కీర్తి ఖ్యాతిచ్చి తుదకు నీ అవసాన కాలమున ఒక్క సుతుడైనను నీ చెంత లేకపోయే కదా, నీ చెంత లేకపోయే కదా. ఎంతటి దిక్కుమాలిన మరణముందితివి తండ్రి, ఎంతటి దిక్కుమాలిన మరణముందితివి. చివరకు నీ అంత్యక్రియలు చేయుటకు కూడా నలుగురు పుత్రులము లేకపోయితిమి. నలుగురము ఒక్క చోట కౌగిలుల కూడి తలలు నేలగొట్టుకొని, తండ్రి తండ్రి ఇటుల చేసిదేయంచు గొంతెత్తి ఒక్క పరిని తలపోసుకొని ఏడ్వవలదే. తండ్రి తండ్రి తండ్రి.
ఏమిది ఇట్టి విచ్ఛన్నగల పరిస్థితుల యందు నిశ్చల హృదయముతో యుక్తాయుక్త విచక్షణతో మెలగవలయను కదా. ఇప్పటికే అరాచకమై అల్లకల్లోలముగా మారిన అయోధ్యకు శాంతి చేకూర్చవలెను, శాంతి చేకూర్చవలెను, శాంతి చేకూర్చవలెనన్నా రాజుగా పట్టాభిషేకము కావలెను. సగర దిలీపాది రఘువంశ చక్రవర్తులెందరో ఏలిన ఈ సింహాసనమును అధిష్ఠించే సమర్థుడు నా అన్న రామచంద్రుడొక్కడే. అన్న రామచంద్ర, ఈ ధరణి మండలమును పరిపాలించవలసిన నీవు ఒక్క సామాన్యుని వలె దిక్కులేక కారములలో నివసించుతుంటివా? అశేష పరిచారికలతో సేవలందుకొను మాతృ సమాన మా వదిన పాదచారిణి అయి నీ వెంట అనుసరించుటయ్యా. కాల వైపరీత్యం అట్లు కాకున్నా మీకు ఈ పురప్రవేశమునకు అభ్యంతరమున్నదా? అఖిల జనులకు ఆజ్ఞ ఈయంగగలుగు స్వచ్ఛతముడైన రామునకు ఆజ్ఞయేలా? సర్వపరిణామకలన ప్రశస్తమైన కాలమునకు వండు పరిమాణ లీల కలదే. ఆ ఆ ఆ పితృవాక్య పరిపాలకుడవై నీవు అడవులకు వెడలితివి. నిన్ను వీడి ఉండలేక మా వధువు నీక సోదరుడు లక్ష్మణుడు అనుసరించినారు. లక్ష్మణుడు, సోదరా లక్ష్మణ, నీవెంతటి అదృష్టవంతుడవు. అహర్నిశలు అన్నగారి సేవలు చేయు అదృష్టము నీకు లభించినది. నీ జన్మ ధన్యమైనది సోదరా, నీ జన్మ ధన్యమైనది.
అన్నా రామచంద్ర, మేము మాత్రము మీ తమ్ములము కావా? మీకు సేవ చేయుటకు మాకు అనుమతి లేదా తండ్రి? అన్నా, నీవు ఎక్కడున్నను అయోధ్యకు రావలేను. నీ కొరకు ఈ అయోధ్య ప్రజానీకము అంతయు ఎదురు చూచుతున్నది. ఎందుకు? వారికి ఏమి లోటు? బాధయా, వేదన, క్షామమా, లేక రోగములా వారిని పీడించుతున్నది? లేదు, వారి ముఖములో ఆనందము లేదు, వారి ముఖములో ఉత్సాహము లేదు, వారికి మనశ్శాంతి లేదు. దీనికి కారణం అయోధ్యలో శ్రీరాముడు లేడు. అన్నా, ఇదే వచ్చుతున్నాడా, ఇదే వచ్చుతున్నాడా? దయాసముద్రుడవైన నీవు నా మాట మన్నించువనే నమ్మకముతో వచ్చుతున్నాడా? మాతృ సమానురాలైన మా వదిన నన్ను కరుణించమని చెప్పునని నమ్మకముతో వచ్చుతున్నాడా? అట్లుగాక మీరు నా మాట తిరస్కరించిన మీ పాదముల చెంతే ప్రాయోపవేశము చేసి ప్రాణములు వీడుదును గాని మీరు లేకుండా ఈ అయోధ్యకు మాత్రము తిరిగి రాను, రాను, రాను. రామ రాఘవ రఘువీర రామచంద్ర రామభద్ర శ్రీ జానకి ప్రాణనాద పుండరీకాక్ష లక్ష్మణ పూర్వజ ఎడనుండి వాయ్యా దర్శనమసగరాదే.